Hi Rashmika garu, I have to do two things to you.
Hi. Okay.
Firstly, I'll come there.
Okay.
Okay, so first thing would be, you deserve a big bow for all that you have been through, for all that you have faced, for all that you have faced and evolved as a person. I'll come there అయితే.
Thank you.
Okay, and the second thing is the hug only.
Thank you. Come give me a hug. Okay, good.
Yeah. So firstly, congratulations for all the movies.
<laughs> Thank you.
అన్ని కాలు పెడితే సూపర్ హిట్.
<laughs>
ఐరన్ లెగ్ అని విన్నాను కానీ Golden leg, platinum leg అనుకుంటాం ఇది.
Swami. Swami.
సో అడుగు పెడితే సినిమా హిట్.
<laughs> అయ్యో!
ఎక్కడ గీత, ఎక్కడ గీతాంజలి, ఎక్కడ మా శ్రీవల్లి, ఎక్కడ భూమా?
<laughs> Thank you.
Completely చాలా చేంజ్ ఉన్న క్యారెక్టర్స్, బట్ అన్ని క్యారెక్టర్స్ లో అట్లా జీవించినారు మీరు.
Thank you.
సూపర్ గా ఉన్నది. భూమా అంత సాఫ్ట్ గా ఎప్పుడు లేను కానీ I have also faced that.
ఆ!
ఒకరు మ్యానిపులేట్ చేస్తుంటే, బ్రెయిన్ వాష్ చేస్తుంటే, నన్ను గ్యాస్ లైట్ చేస్తుంటే కూడా సరేలే ఓకే అదే నిజమేమో అదే నిజమేమో అని చెప్పేసి నేను I was that.
హ్మ్. హ్మ్. హ్మ్.
But ఒకానొక పాయింట్లో కాదురా భూమా కాదు, మనకి శ్రీవల్లినే కరెక్ట్, నువ్వెవర్రా నువ్వెవర్రా ఇట్లా అడిగితేనే కరెక్ట్, అట్లా అడిగితేనే సర్వైవ్ అవుతారు అని చెప్పేసి I realise.
<laughs>
And మూవీలో కొన్ని మూమెంట్స్ ఉంటాయి, నాకైతే ఇది హారర్ మూవీ అనిపించింది.
Yeah!
ఏంటంటే ఆ అద్దంలో సీన్ ఉంటుంది కదా, where you'll be smiling, మళ్ళీ ఆ Emotion అంతా కొంచెం అట్లా అది స్విచ్ అవుతా ఉంటుంది కదా, దాన్ని చూసినప్పుడు ఏమిరా ఇది దెయ్యం సినిమా అని చెప్పి I was closing my eyes, అబ్బా అబ్బా అని చెప్పేసి ఆ మ్యూజిక్ అట్లే ఉండింది, హారర్ మ్యూజిక్ లాగా.
Yeah! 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 Yeah!
That was a beautiful. ఆ సీన్ లో I guess most of the girls here would have realized, okay ఇదే మన లైఫ్ లో కూడా జరుగుతోందేమో ప్రాబబ్లీ అని.
హ్మ్. హ్మ్.
చాలా మందికి ఆ రియలైజేషన్ రాదు, ఇది మన లైఫ్ లో జరుగుతోందని చెప్పేసి. బట్ that scene, ఆ ఒక్క సీన్, ఆ మూకీ డ్రామానే మొత్తం ఒక చార్లీ చాప్లిన్ మూవీ లాగా అనిపిస్తుంది అనమాట. దాన్ని చూడగానే అర్థమైపోతుంది it was like that. And interval bang అయితే నేను ఫుల్ క్లాస్ట్రోఫోబిక్ అయిపోయినా, అయ్యో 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 అని చెప్పేసి.
Yeah! Yeah!
And Last లో ఒరేయ్ విక్రమ్ నీ అబ్బా అని చెప్పేసి పరిగెత్తుకుంటా పోయి తల పగలగొట్టేస్తే బాగుంటుంది అనేసి అనుకున్నా.
Yeah!
దీక్షిత్ శెట్టి గారు కూడా చాలా బాగా యాక్టింగ్ చేశారు.
Yeah! Yeah!
ఆయన రియల్ లైఫ్ లో కనిపిస్తే కూడా గుద్దు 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 పెట్టాలనిపిస్తుంది.
అయ్యో పాపం. <laughs>
గీతాంజలి కానీ, చావా మూవీ కానీ, తర్వాత శ్రీవల్లి, మా శ్రీవల్లి, సో మా శ్రీవల్లి కూడా తీసుకొని లాస్ట్కి వాటితో సంబంధమే లేకుండా మళ్ళీ భూమా క్యారెక్టర్ ఎందుకు తీసుకోవాలనిపించింది?
యాహ్! <laughs>
Because you relate to that character so much in your life. So can you tell something real లైఫ్లో where you have moved out of it?
See, like ఇలాంటి జర్నీ ఉంటాయి కదా! అంటే realizing something about yourself and coming out and being changing yourself.
Yeah, yes,
ఇది it's not a 1-2 day process.
yes.
It's years and years of process. అంటే చిన్నప్పుడు నేను నిజంగా భూమ లాంటిదే. Because teachers ఏమైనా చెప్తే, ఫ్రెండ్స్ ఏమైనా చెప్తే, I used to, అంటే I don't remember most of my childhood because అంటే ఏమైనా ట్రామా లాంటివి అయిపోతే నేను బ్లాంక్ అవుట్ అవుతా. So majority of my childhood నాకు బ్లాంక్ అవుట్ అయిపోయినా. నాకు ఈరోజు నా ఫ్రెండ్స్ వచ్చి అది జరిగింది కదా, ఇది జరిగింది కదా అంటే నాకు గుర్తులేదు. Because I used to be like it was such a traumatic experience for me. And ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కూడా, అంటే initial part of my industry life no చెప్పలేకపోతుండే. ఒక ఒపీనియన్ ఉంటే I used to keep it to myself, thinking someone else will get affected by it. కానీ నాకు నిజంగా చెప్పాలంటే, I think it was 5-6 years back or something. And అప్పుడు 5-6 years back కొన్ని థింగ్స్ జరిగేటప్పుడు, for the first time in my life I knew what I didn't want. So అప్పుడు I took one stand for myself, saying this is not what I want. కానీ అదైతే కూడా I used to be very scared. I used to be like, okay, ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు, always have to be a certain way, always have to treat people nicely with kindness, even if they are hurting me and all of that. కానీ ఈ ఫిల్మ్ చేసిన తర్వాత, ఈ ఫిల్మ్ నా దగ్గరకు వచ్చిన తర్వాత, there's been a sense of healing. అంటే it's not about what other people want of you. You have to be kind, you have to be nice and treat everyone with kindness, but not at the cost of your own self-respect, your own happiness, basically. So I feel like it's been a journey of almost 10, 15 years. And today I make my own decisions, I take my own choices, I make my own choices, and I'm very happy.
Did you have Durga in your life, or have you ever been Durga in someone's life?
No, as in Durga, I recently have found my Durgas, and of course, since school we had, but when I was in school, I didn't have, because we were all trying to figure out our lives and everything. And also me as a person, I wasn't very open about my feelings, even to my Durga. So it's somewhere in between. I had a Harshu in my life, but Durga came about very recently, and my girls are the best.
Okay. Okay.
<laughs>
I'm lucky. I also have four Durgas in my life right now.
Hi, ma'am.
Hi. Oh, hi.
I'm Meghna.
Hi, Meghna. Nice to meet you.
Ma'am, first things first, you look damn pretty, ma'am.
Thank you. <laughs> How sweet. Thank you.
Ma'am, so as the girlfriend, what is the best advice you would like to give to us, especially the Gen Z?
Wow. I feel like there's a generational gap right now. I feel so old right now. <laughs> But okay, let me tell you a few things. Genuinely be kind to your people. Not always men are wrong, not always women are wrong or right, either ways. But you be a Durga to someone's life.
Be kind. Choose what you want to do in your life. Don't listen to people around you because nobody knows anything better about your life than yourself. Okay? Nobody should have a power over you. Respect people's time, people's efforts, people's lives. Just know that be financially independent. That is the most important thing for a girl, because if you're not financially independent, you're always going to be dependent on either your mother, your father, your brother, or your partner. So be financially independent, make your choices and make them wisely.
Thank you.
Thank you. Hi.
అందరూ కొంచెం సాడ్గా ఉన్నారు. నా లైఫ్లో ఇలాంటి నెగటివ్స్ అసలు లేదు.
Oh, you should be so happy.
ఫ్యామిలీ తరపున I'm so happy.
<laughs>
My partner, వాళ్ళ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, గాడ్, నాకు ఎక్కడ దిష్టి తగలకూడదు, అందరి ముందు చెప్తున్నా.
Aw. <laughs> You are blessed, my friend.
Full happy.
You are really blessed.
Full family support కానీ, పార్ట్నర్ సపోర్ట్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కానీ, క్రేజీ ఇచ్చి పడేసి నాకు దేవుడు. So all I can say is, ఎవరి కోసమో డిపెండ్ అయ్యి అమ్మాయిలు అని తగ్గి అసలు ఉండొద్దు.
Good. I'm happy for you.
ఏడ్చామా, వదిలేసామా, నెక్స్ట్ మినిట్ మనది మనం చూసుకోవడమే. Everyone, all I have to say this, అంతే, ఇంకేం లేదు, అంతే.
I'm so proud of you. Thank you.
I love you.
Thank you. Thank you. So proud of you. We all need such a person in our lives. <laughs>
So, hi ma'am.
Hi.
So I'm Niharika. So I would love to yeah.
Nice to meet you, Niharika.
<laughs> So I would love to ask, how was your experience working on this film compared to your previous film Sikandar with Salman Khan sir?
Oh, <laughs> worlds apart.
Yeah. <laughs>
Sikandar was a very, as in, it was a very easy film.
Okay.
In terms of performance or in terms of the whole set and everything, it was a very easy film. And it's a commercial film, so it's got to be easy. Kani, in this film, it was very mentally taxing, very mentally difficult, because I had to live those moments, relive those moments.
Okay. Yeah.
So for me, mentally, I had to go into my dark spaces, which I see generally as an actor, no, because you want to do your best.
Okay.
Initially, when you enter the industry, you want to give your best, kada.
Yeah.
So what happens is, I'm not a trained actor. I don't know how to instantly cry, instantly laugh. I don't know how to do that. So నేనేం చేసేదాన్ని అంటే, I used to think of the worst of the worst in my life. And I used to feel emotional. And that emotions, I used to act it out on screen.
Okay.